Welcome to KTV news. Shri Sathya Sai జిల్లా పెనుగొండ పట్టణంలోని ఉదయమే గిరిజన బాలికల హాస్టల్లో రాష్ట్ర బీసీ సంక్షేమ, చేనేత అండ్ జౌళి శాఖల మంత్రి శ్రీమతి సవితమ్మ గారు ఆకస్మికంగా తనిఖీ చేశారు. విద్యార్థులు వసతి సౌకర్యాలు, భోజన నాణ్యత, నీటి సరఫరా, పరిశుభ్రత వంటి అంశాలను స్వయంగా పరిశీలించారు. హాస్టల్లో నివసిస్తున్న విద్యార్థులతో మంత్రి సవితమ్మ గారు నేరుగా ముచ్చటిస్తూ వారి సమస్యలు, అవసరాలు తెలుసుకున్నారు. భోజనంలో ఏమైనా లోపాలు ఉన్నాయా, నెలకు అందే వస్తువుల సమయానికి అందుతున్నాయా, చదువుకు కావలసిన వాతావరణం సరిగ్గా ఉన్నదా అంటూ ప్రతి అంశాన్ని వివరంగా అడిగి తెలుసుకున్నారు. విద్యార్థులు తెలియజేసిన సమస్యలను వెంటనే పరిష్కరించేలా సంబంధిత అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. హాస్టల్ అభివృద్ధి కోసం ఇంకా అవసరమైన సదుపాయాల కోసం త్వరలో మరికొన్ని సౌకర్యాలు కల్పిస్తామని విద్యార్థులకు హామీ ఇచ్చారు.
కూర్చోండి కూర్చోండి.
మాకీరా పాలు మీ మేడం మాకీరా అడగలే మీ మేడం మీరే కావాలంటుంది.
వాడతారు, ఇవి వాడతారా?
మేడం, మేము ఎప్పుడైనా టీచర్స్ ఒక్కటి వాడతాం మేడం. పిల్లలకైతే ఏమి లేదు. ఇది జస్ట్ వాష్రూమ్స్ ఒక్కటి ఇక్కడికి వస్తామన్నారు మేము.
ట్యాపులు బోర్ ఉందా?
లేదు మేడం, ఇక్కడ ఇట్లా వాటర్ పట్టుకొని తీసుకోవాల్సిందే. వాసన వస్తుంది మేడం కొంచెము, అందుకు వేయని చెట్టు కూడా మేడం. దానివల్ల వైర్ అర్థ అవుతుంది అని చెప్తున్నారు కోతులు.
భోజనం టైంలో పిల్లలు ప్లేట్ తీసుకొని పోయినప్పుడు
వాళ్ళు తినడానికి.
లోకేష్ బాబు గారు అంతా కనుక్కొని పిల్లలు ఏ విధంగా ఇబ్బంది పడుతున్నారని తెలిసి లోకేష్ బాబు గారు పిల్లలందరికీ హాస్టల్స్ కి, మిడ్ డే మీల్స్ కి అందరికీ ఇస్తున్నారు. ఓకేనా? మీరు బాగా చదువుకోవాలి. తల్లికి వందనం వచ్చింది అందరికీ. ఎవరెవరికి వచ్చింది చేతెత్తండి. అందరికి వచ్చింది. తల్లికి వందనం అందరికి వచ్చింది. ఇంకేంటి మీ సమస్యలు?
మీ మినిస్టర్ ఎవరో తెలుసా? ఎలా ఉన్నాయి? అప్పుడు దుబ్బు దుబ్బగా ఉన్నాయి. అప్పుడు నాలాగున్నాయి, ఇప్పుడు నీలాగున్నాయి. ఇప్పుడు బాగున్నాయా? బాగా మీకు అరుగుదల అవుతుందా? అన్నం వేస్ట్ చేయకూడదు మరి. ఎవరు పంపించారు?
పట్టుకో.
అట్లా కాదు, ఎందుకంటే మీరు ఆ పిల్లలు తల్లిదండ్రులు ఎంతో మంది మన నమ్మకం మీద మనకి ఇచ్చింటారు. పొద్దున వచ్చిన వెజిటేబుల్స్ ఇది క్లీన్ గా పెట్టచ్చు కదమ్మా, చూడు ఎంత గలీజ్.
మేడం, ఫ్రిడ్జ్ బాగాలే మేడం, అది పని చేయదు.
ఇది పని చేయదా? మీరు వాడడం లేదా అంత మీ సామాన్?
కొత్తగా వచ్చినాయమ్మా, కావాల్సిన వాడుతున్నాం నీళ్ళు.
ఇదేంటి ఎన్ని లీటర్లు తెచ్చారు?
పెరుగు మేడం. అక్కడే మేడం, అక్కడే మేడం, స్టోర్ రూమ్ అక్కడే మేడం. ఫస్ట్
స్మెల్కి
వాడడం లేదు మేడం.
ఎందుకమ్మా?
కొంచెం ఊడిపోయింది, ఈ రెండు వాడలే అక్కడే.
ఎందుకు గుంత రిపేర్లో చేపించచ్చు?
ప్రిన్సిపల్ మేడం కొత్తగా మీకు ఇన్ఛార్జ్ ఇచ్చినారు మేడం. మొన్న వరకు ఇంకో మేడం ఉన్నారు.
ఇదేంటి?
మేడం, ఇది ఫిల్టర్, ఇది హైడ్రో ప్లాంట్ ఫిల్టర్ ఇది. యాక్చువల్గా ఇప్పుడు మొత్తం వాష్రూమ్స్ కూడా ఉంది. టీచర్స్ కూడా సపరేట్గా వాష్రూమ్స్ మేము కూడా పిల్లలు. ఇప్పుడు హిందీ మేడంకి ఇన్ఛార్జ్ ఇచ్చినారు.
ఎన్ని రోజులు?
ఎన్ని రోజులు మేడం? ఆ మేడం రిలీవ్ అయిపోయింది, ముందు ఉండేది మేడము. ఇప్పుడు ఈ మేడంకి ఇచ్చినారు రెగ్యులర్ గానే.
కొత్త ప్రిన్సిపల్ రావాలి, రెగ్యులర్ ప్రిన్సిపల్ రావాలి.
అవును,
డేటా ఆపరేటర్లు ఎంతమంది? నాన్ టీచింగ్
ఒక్కరే మేడం, లీలావతి మేడం అని.
కొంచెం లైబ్రరీ అలా.